పాలకుర్తి మండలంలోని ఓంసార్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హనుమల్ల ఝాన్సీ రెడ్డి హాజరై ప్రారంభించారు. అనంతరం చీమలబాయి తండాలో నూతనంగా నిర్మించిన గిరిజనుల ఆరాధ్య దైవం సద్గురు సేవాలాల్ మహారాజ్ మేరమ్మ మాత ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన చేసి ఆలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పూజలు నిర్వహించి గిరిజనులతో కలిసి నృత్యం చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, మాజీ సొసైటీ చైర్మన్ అడ్డూరి రవీందర్రావు, మాజీ మార్కెట్ చైర్మన్ రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.
విగ్రహాన్ని తీసుకొచ్చి
విజయ్.